అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు దాదాపుగా అయిపోయినట్లే. ఈరోజు డేట్ వచ్చేసరికి 12, 2024 జూన్ 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన పెట్టిన మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి. 16,347 టీచర్ పోస్టులని భర్తీ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ తొలి సంతకం పెట్టింది. అయితే ఆనాటి నుంచి ఏదో ఒక కారణం, అంటే సాకు అని కాదు, అలాగని సాకు లేదని కాదు. కొన్నాళ్ళు ఏమన్నారు, ఎస్సీ వర్గీకరణ జరగాలి అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగింది, జిల్లాల ఆధారంగా చేయలేము, 2021 కరోనా కారణంగా జనాభా లెక్కలు జరగలేదు కాబట్టి చేయలేము కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న జనాభా ఆధారంగా, జిల్లాల జనాభా కాకుండా రాష్ట్ర జనాభా సంఖ్య ఆధారంగా ఎస్సీ వర్గీకరణ చేశారు. అయితే అదైపోయింది. మొన్న మధ్య వారం కిందట చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇదిగో మెగా డిఎస్సీ నోటిఫికేషన్ వేసేస్తున్నాము అని. ఇంతవరకు రాలా. ప్రభుత్వం ఏం చెప్తుందనంటే జూన్ కల్లా ఈ టీచర్ పోస్టుల ప్రక్రియ అంతా పూర్తి చేస్తాము అని ప్రభుత్వం పదే పదే చెప్తుంది. ఇప్పటికిప్పుడు మెగా డిఎస్సీ వేసినా అండి జూన్ కల్లా ప్రక్రియ అనేది పూర్తయ్యే అవకాశం ఉందంటారా? అసలు ఆలోచించండి. ఎందుకనంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫ్రీ కోచింగ్ విధానాన్ని కూడా ప్రవేశపెట్టింది గవర్నమెంట్. కోచింగ్కి 3 నెలల పాటు అనింది. ఆ ప్రక్రియ జస్ట్ ఒక 1 వీక్ బ్యాకే మొదలైంది అంతే. 1 వీక్ బ్యాకే, ఇంకా జాయినింగ్స్ కూడా జరగాలి చాలా చాలా చోట్ల. పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, గుంటూరు, అనంతపురం ఇలాంటి చోట్ల ఇంకా జరగల. I think నాకు తెలిసి ఒక 4-5 రోజుల్లో ఆ జాయినింగ్ జరుగుతాయి. 3 నెలల కోచింగ్ అన్న గవర్నమెంట్ ఇప్పుడు ఏప్రిల్ 15, 20 నాటికి జాయినింగ్స్ కోచింగ్ సెంటర్లు చేసుకొని జూన్ నాటికి ప్రక్రియ ఎలా పూర్తి చేస్తుందండి? 3 నెలల కోచింగ్ ఎలా పూర్తి అవుతుందండి? అంటే ఏంది, ఏదో ఒక సాకులు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ఇదేంటంటే అతని అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఏదో ఒక సాకులు చెప్పి ఇదవుతుంటారు అని చెప్పేసి అన్నారు. మొదటి సంతకానికి దిక్కు లేదు అన్న పేరు మూట కట్టుకుంటుంది ప్రభుత్వం. అలా కాకుండా ఈ మెగా డిఎస్సి మీద ఏదో ఒక క్లారిటీ, ఎందుకంటే దాదాపు 20 లక్షల మంది దానికోసం ఎదురు చూస్తున్నారు. 4-5 ఏళ్ళ నుంచి, 8 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కడప, కర్నూలు అటు సైడ్ బాగా డిఎస్సి కోసం కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొంచెం ప్రభుత్వం పునర్ ఆలోచన చేసి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ని ఎప్పుడు విడుదల చేస్తామని క్లారిటీ, పూర్తి స్పష్టమైన క్లారిటీ, వెనక్కి ముందుకు జంకటం వద్దు, స్పష్టమైన క్లారిటీ ఇస్తే అందరికీ చాలా మంచిది. లేదంటే కష్టం, ఇలా అయితే కష్టం అది. ఎందుకంటే సంవత్సరం అయిపోతుంది ప్రభుత్వం వచ్చి.
అది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా అయితే ఆయన ఏం చేశాడంటే చివరిలో 6,300 పోస్టులు వేసాడు. వీళ్ళు ముందే మొదట్లోనే వేసి మెగా డిఎస్సీ మెగా డిఎస్సీ అని ఇలా చేసుకుంటూ పోయారంటే జనాలు ఏమనుకుంటారంటే ఎలక్షన్కి ఒక 6 నెలల ముందు భర్తీ చేస్తారేమో అనుకుంటారు, ఎలక్షన్ స్టంట్గా మిగిల్చేసుకుంటారేమో అన్న అపవాదు కూడా మూట కట్టుకోవద్దు. తొలి సంతకానికి దిక్కు లేదన్న ఇంకో అపవాదు మూట కట్టుకోవద్దు. దయచేసి ప్రభుత్వం పునర్ ఆలోచన చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏదైనా తప్పులుంటే కామెంట్ చేయండి. మనకు వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఏమీ లేవండి, అన్నింటినీ ప్రశ్నిస్తాం. సో కొత్తగా వచ్చాం, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.